అస్సలాము hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను అసలు బయట ఏం కొనకుండా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలనేది నేను ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఏమేమి చూపిస్తున్నానంటే నిమ్మకాయ పచ్చడిను, రొయ్యల పచ్చడి అండి. ఇక్కడ వచ్చేసి అప్పడాలండి. అప్పడాలు కూడా మనం స్వయాన ఇంట్లో చేసుకుంటే కనుక చాలా హెల్తీగా ఉంటాయి. అందుకనేసి అప్పడాలు అయితే కనుక ఇక్కడ నేను సగ్గుబియ్యం అప్పడాలు చేశాను అనమాట. సగ్గుబియ్యం అప్పడాలలో నేను మాత్రం జీలకర్ర, ఎండుమిర్చి, గ్రీన్ మిర్చి, కొద్దిగా వచ్చేసి మన దగ్గర నువ్వులు ఉన్నాయి కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేశాను. కొన్ని దాంట్లోకి నువ్వులు యాడ్ చేశాను, కొన్ని దాంట్లోకి అయితే నువ్వులు యాడ్ చేయలేదు. జస్ట్ నిన్ననే వేసాను, 2 డేస్ అయ్యింది. అంటే ఇంకా కొద్దిగా తడి తడిగా అంటే ఇంకా ఆరాలా, బాగా ఆరలేదన్నమాట. అందుకనేసి ప్లేట్లు వేసి చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం వడియాలు చూపించమ్మాయి ఒకసారి దగ్గర నుండి బాగా క్లియర్గా నీట్గా చూపించు. సగ్గుబియ్యం వడియాలండి చూడండి. నువ్వులు వేసాము మనం, మన దగ్గర నువ్వులు ఉండేవి కాబట్టి నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి అక్కడి నుండి వచ్చేసి ఇవన్నీ యాడ్ చేసామండి. చాలా రుచికరంగా మంచి ఆరోగ్యమైన అప్పడాలండి ఇవైతే. ఇంకా సగ్గుబియ్యం అంటే చాలా హెల్తీ కదండి, అందుకనేసి సగ్గుబియ్యంతో చేసాం మనం ఇక్కడ అప్పడాలు. ఒకసారి నీ కూతురు కూడా చూపించు. ఇక్కడ అబ్బు उसको मुंह में रख दिया, उसको काटो, परवाने वो भी निकाल मुंह ना, परवाने ले ए परवाने ले, क्या भी होता नहीं, वैसा कि अच्छे दिखने का।
खाती
छोटा मुद्दा बना, छोटा मुद्दा बना, उसके मुंह में ठोस, नहीं तो इनका फिर आती है चील की जैसा। रखो जल्दी उसके मुंह में, खिला दे ऐसा खिला। Good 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 good. చూడండి వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లికి పెడుతున్నాడు అనమాట. అది ఎందుకంటే ఆగడం లేదు, గడికి ఒకసారి వచ్చి వెళ్ళేసి వాడిని అది ఇక్కడ కూడా వచ్చేసి లాగేస్తుంది. సార్ జా బేటా హం జాओ, फिर बुला उसको, बुला के खिला फिर के एक बार। చూడండి అప్పడాలు మనం సింపుల్ గా ఇంట్లోనే ఎలా చేయాలి అనేది sana home needs లో చూస్తే ఇంకా తెలుస్తుంది మీకు. అప్పడాలు సింపుల్ గా ఈజీగా చాలా అసలు తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. అంత సింపుల్ ప్రాసెస్ అంటే అంత బాగా చూపించాను నేను అప్పడాలు అనేటివి. ఇప్పుడు ఇక్కడ మాత్రం నేను మళ్ళీ నిమ్మకాయ పచ్చడి చూపిస్తున్నానండి. నిమ్మకాయ పచ్చడి నేను ముందులో వేయాల, మొదట్లో నేను వేయాలన్నా కానీ సరే నాకు కూడా భయం వేసేది, ఎందుకంటే బూజు వచ్చేస్తుందేమో ఆగదేమో పచ్చడి అనేసి అనుకునేదాన్ని. కాకపోతే కనుక అలా చేయలేదు నేను. ఈసారి మా ఆడపడుచుని అడిగి ఫోన్ చేసి కనుక్కున్నానండి, ఎలాగ వేస్తే బాగుంటుంది అనేది తను చెప్పారండి మా ఆడపడుచు. తను చెప్పిన తర్వాత నేను వేసాను అనమాట. మా వీడియోలో మా యూట్యూబ్ ఛానల్లో ఉందండి మా నిమ్మకాయ పచ్చడి ఎలా వేయాలనేసి. తన మొక్క, తన చెట్టు ఉంది ఒక చెట్టు, ఆ చెట్టుకి ఉన్న కాయలు బోల్డు పంపించిందండి. ఒక 50 కాయల దగ్గర పంపిస్తే ఆ కాయలతో నేను డబ్బా నిండా వేసానండి నిమ్మకాయ పచ్చడి. వేసి కూడా 2 నెలల దగ్గర, అంటే 2 నెలలు అవ్వలేదండి, 1.5 మంత్ అయ్యిందనమాట. అయితే ఇంకా నిమ్మకాయ పచ్చడి కూడా ఎక్సలెంట్గా అండి, ఎంత బాగుందంటే అసలు నేను వేసాను అనిపించింది నాకు. అంత రుచిగా, అంత టేస్టీగా, అంత బాగా వేసాను అనమాట. చూడండి బూజు రాలేదు, ఏమీ రాలేదు. కాకపోతే కనుక సాల్ట్ అనేది కొద్దిగా బాగా, అంటే పచ్చళ్ళు అంటేనే కొద్దిగా సాల్ట్ కొద్దిగా ఎక్కువగా ఉంటే కనుక చాలండి, కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి అంతే. అందుకనేసి నిమ్మకాయ పచ్చడి మీకు నచ్చినట్టుగా అయితే నిమ్మకాయ పచ్చడి కూడా నా ఛానల్లో ఉందండి, వెళ్ళి ఒకసారి చూడండి. నిమ్మకాయ పచ్చడి కూడా నేను పైకి తీసుకొని వచ్చి సోయాని ఎందుకు చూపిస్తున్నానంటే క్లారిటీ కోసం బాగుంటుంది అనేసి నేను డాబా పైనకు వచ్చేసి డాబా పైన చూపిస్తున్నానండి మీకు నిమ్మకాయ పచ్చడి కూడా. చూడండి నిమ్మకాయ పచ్చడి అసలు మన బండి మీద తీసుకొని వస్తారు కదా సైకిళ్ళ పైన నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి గోంగూర పచ్చడి అనుకుంటూ వస్తారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది కలర్ఫుల్గా, ఆ టైప్ కన్నా మనం ఇంట్లోనే సోయానా అంత ఎర్రగా అంత కలర్ఫుల్గా మనం చేసామండి. న్యాచురల్ అండి, మొత్తం కారము ఉప్పు ఇవన్నీ యాడ్ చేసి మనం చేసాము. వాళ్ళు మాత్రం కొద్దిగా యాడ్ చేస్తారండి కలర్ఫుల్ కోసం, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు. అయితే కానీ మనం ఇక్కడైతే ఇంకా ఫుడ్ కలర్ అయితే ఇంకా ఏమీ యాడ్ చేయలేదండి. మొత్తానికి మనం ఇంట్లోనే చేసినామండి. చాలా బాగుంది, రుచిగా ఉంది, బాగుందండి. ఎవరికైనా నిమ్మకాయ పచ్చడి రాకపోతే కనుక ఈ వీడియో చూసారంటే సింపుల్గా నేర్చుకోగలుగుతారండి. అందుకనేసి చూపిస్తున్నాను. నిమ్మకాయ పచ్చడి కూడా దగ్గర ఒకసారి చూపించు పాప. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో తెలుసండి. చూస్తున్నారు కదా, రుచిగా ఎంత రుచిగా ఉందంటే చాలు. పప్పు అన్నం ఉంటే కనుక ఒక నిమ్మకాయ ముక్క వేసుకొని తిన్నా కానీ సరే కడుపు నిండిపోతుంది. అంత టేస్టీ, అంత టేస్ట్ ఉందండి, అంత టేస్టీగా ఉంది, అంత బాగుందనమాట, అంత రుచిగా ఉందనమాట. నిజంగా అంటే నిజంగా. చూస్తున్నారు కదా, ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి కూడా చూపించాను కదా. మా ఆడపడుచు కూతురు అయితే ఇంకా నేను చెప్తుంటే ఇంకా నవ్వుతుంది అమ్మాయి. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్ వేసేస్తున్నానండి. ఎందుకంటే సోయాన మీకు చూపించనీకనే. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉంది పాప, చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇంత బాగుంది. చూస్తున్నారు కదా, ఇంత బాగుందంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి, అంత బాగుందండి. ఎలా చేశాను, ఎంత బాగా చేశాను అనేది మీకు తెలియాలంటే కనుక యూట్యూబ్ ఛానల్కి వెళ్ళేసి sana home needs చూసారనుకోండి, మీకు నిమ్మకాయ పచ్చడి అనేది మీకు కనిపిస్తుందండి. sana home needs అని చెప్పి కొడితే కనుక మీకు వచ్చేస్తుంది ఆ ఛానల్. ఆ ఛానల్లో చూడండి, మీకు నిమ్మకాయ పచ్చడి ఎంత బాగా చేశాను అనేది మీకు తెలుస్తుంది. ఇది మాత్రం సోయానా రొయ్యలు అండి. ఈ రొయ్యలు పెద్ద సైజు రొయ్యలు తీసుకుని వస్తే మా ఆయన నేను రొయ్యలు కర్రీ కూడా చేశాను, రొయ్యలు పచ్చడి కూడా చేశాను. రొయ్యల పచ్చడి ఎలా చేశానంటే చాలా సింపుల్ ప్రాసెస్గా చేశానండి. మీరు చూస్తే కనుక ఇలా కూడా చేస్తారా అనుకుంటారు, అంత సింపుల్గా చేశాను నేను. చూస్తున్నారు కదా,
अब्बू छड़ती, अब्बू अब्बू छड़ती जा रहे।
రొయ్యల పచ్చడి అండి ఇది. ఇది రొయ్యల పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కానీ సరే మన ఇంట్లో కాయగూరలు లేనప్పుడు, పప్పు లేనప్పుడు, ఏమీ లేనప్పుడు మనం రొయ్యల పచ్చడి అనేది ఇలాగా ఊరబెట్టుకుంటే ఒక 2 రోజులు 3 రోజులు పెట్టుకొని తిన్నాం అనుకోండి. అంటే కనుక ఊరబెట్టి 3-4 రోజుల తర్వాత తినండి అని చెప్పడం లేదు నేను. 2-3 రోజులకి మనము పనికొస్తుందండి రొయ్యల పచ్చడి. ఎందుకంటే నాన్ వెజ్ కదా, వెజ్ అయితే పర్వాలేదు. నాన్ వెజ్ అంటే కనుక మనము వెజ్ అంటారా నాన్ వెజ్ అంటారా?
Non veg.
Non veg అంటే కనుక మనం ఎక్కువ రోజులు పెట్టుకొని తినడం కన్నా ఎప్పుడు అప్పుడు తింటేనే బెటర్. అందుకనేసి నేను మా ఇంట్లో సరిపోయినట్టుగా నేను చేశానండి, ఎక్కువ చేయలేదు, కొద్దిగా సరిపోయినట్టుగా. అంటే కనుక మనకు ఎవ్రీడే దొరికేదే కదా అండి రొయ్యలన్నా చికెన్ అన్నా మటన్ అన్నా. అందుకనేసి ఇవైతే ఇంకా కాయగూరలాగా నెలల కొద్దిగా సంవత్సరాల కొద్దిగా పెట్టుకోకుండా మనం చాలు 5 అంటే వారానికి వారానికి సరిపోయినట్టుగా చేసుకున్నా బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ రోజులైనా కానీ సరే బాగోదండి. అందుకనేసి అప్పటికప్పుడు చేసుకొని తిన్నీకే ఎప్పుడైనా కానీ సరే పప్పు ఉప్పు లేనప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఈ పచ్చళ్ళు చేశానండి. ఇక్కడ రొయ్యల పచ్చడి గుడక చూడండి, మీరు దగ్గరకు వచ్చి చూపించమ్మా రొయ్యల గుడక.
చూస్తున్నారు కదా, మనం ఎప్పుడైనా కానీ సరే మన ఇంట్లో పప్పు అర్జెంటుగా లేదనుకోండి, కొద్ది పెరుగున్నా కానీ సరే ఇది అన్నంతో కలుపుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యల పచ్చడి కూడా మనం చేసాం కదా, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ సరే ఇది ఎలా చేశారో అన్నట్టుగా ఉంటుందండి. అంత జబర్దస్త్గా చేశాను, అంత వండర్ఫుల్గా చేశాను, అంత ఎక్సలెంట్గా చేశాను, చాలా రుచిగా ఉందండి రొయ్యలు కూడా. అంటే నేను తినను రొయ్యలు అయితే కనుక, మళ్ళీ రుచిగా ఉంది అనేసి ఎలాగంటున్నానంటే మా అబ్బాయి టేస్ట్ చూపురా అని చెప్పాను అనమాట. మధ్యాహ్నం తిన్నాడు, చాలా బాగుంది మమ్మీ అన్నాడు అనమాట. వాళ్ళు బాగుంటే బాగుంది అని చెప్తారు, బాగలేకపోతే బాగలేదు మమ్మీ అని చెప్తారు. ఒక వీడియోలో మీరు ఆలోచిస్తే కనుక చెప్తారు పులిహోర మమ్మీ అంత టేస్ట్ లేదని ఒకసారి చెప్తారు. అంటే అలాగనమాట, ఏదైనా టేస్ట్ ఉంటే టేస్ట్ ఉంది అని చెప్తారు, టేస్ట్ లేకపోతే టేస్ట్ లేదు మమ్మీ అని చెప్తారు. అంటే కనుక అలా చెప్తున్నాను అనమాట. అందుకనేసి ఈ రోజు అయితే ఇంకా రొయ్యలు అయితే తిని చూసి మా అబ్బాయి అన్నాడు చాలా టేస్టీగా ఉంది మమ్మీ అని చెప్పాడు అనమాట. అందుకనేసి ఇంట్లోనే మనం స్వయానా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది నేను నా యూట్యూబ్ ఛానల్లో చూపించాను. అందుకనేసి మీరు ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ చూస్తే తెలుస్తుందండి. Thank you very much అండి. ఒకసారి ఈ అమ్మాయి ఈ పిల్లల గురించి చూపించు నువ్వు. ఈ పిల్లల్ని కూడా చూడండి, గోల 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 గోల, అస్సలు అస్సలు ఉండడం లేదు. ఆ అమ్మాయి అయితే ఇంకా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంది. रास्ता अच्छा है मम्मी ना उसका अभी अच्छा निकाल उसको। तुम चल फिरती है तभी साथ में है व्हाइट कलर में ड्रेस में। मुश्फिरा।
Mushfira
ए मुश्फिरा।
Rio.
ఇది చిన్న పిల్ల అండి. ఇది ఎప్పుడు ఎక్కువ బాగా యాక్టివ్గా ఆడుతూ ఉంటుంది. మా పెద్ద పిల్ల అయితే ఇంకా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది అంటే నైట్ పూట బాగా యాక్టివ్గా ఉంటుంది పెద్దదైతే. ఇది చిన్నది బాగా యాక్టివ్గా ఉంటుంది. అది పడుకున్నప్పుడే ఇది ఆడుకుంటుంది. ఎందుకంటే అది లెగిస్తే ఇంకా ఇది దీనికి భయం ఎక్కువ అనమాట, కరుస్తుంది అనేసి. చూస్తున్నారా, ఇప్పుడు చీపురుతో అలాగ ఆడుతుంది. అంత యాక్టివ్గా ఉంటుందండి ఇది. ఒకసారి పెద్దదాన్ని చూపించమ్మా. అది ఎప్పుడు తినడం పడుకోవడమే. నైట్ అయితే ఇంకా నైట్ అయితే బాగా యాక్టివ్గా ఉంటుంది. అది పగలంతా పడుకుంటుందండి. ఇది మాత్రం పగలల్లో ఆడుతుంది, నైట్ పడుకుంటుంది అనమాట.
Rio.
రియు.
हाँ बेटा, రియో.
चल तो, ए, चल, तू बैठ। उठा मी।
उसको ऐसा समझा, इन दिखने सरका नहीं बोले तो इन देखा तो।
देख डाला मी युकी गड़। युकी, रे यो छोटा बच्चा तो माँ, यो छोटा बच्चा तो माँ, तू बड़ा तो माँ, नहीं सताना माँ, तू नहीं डराना माँ।
మక్కలో గుడక సేమ్ ఇలాగే ఊదుతో ధుమా వేస్తారండి మక్కలో గుడక. అందుకనేసి నేను గుడక, అంటే ఇంకా జిమేరాత్ జుమా అంటే ఫ్రైడేను ఈరోజు కంపల్సరీగా నేను ఇలాగా ఊది తీసుకొని ఇలాగా ఇంటి నిండా నేను ఇలా పొగలాగా వేస్తూ ఉంటాను. ఎందుకంటారా, పొగ వేస్తే ఇంకా ఇంట్లో ఊదు ధుమా అంటారనమాట. ఇంటికి చాలా మంచిది. ఏదైనా సైతాన్లు ఏమన్నా ఉన్నా కానీ సరే, మన గాలి ధూళి అనేటివి ఏమన్నా ఉన్నా కానీ సరే వెళ్ళిపోతాయి అనేసి. మరి దేనికోసం మక్కలో వేస్తారో తెలియదు కానీ నేను యూట్యూబ్లో చూశాను, మక్కలో కూడా ఇలాగే వేస్తారు. అందుకనేసి నేను కూడా నెగిటివ్ ఉండాలా, ఇంట్లో పాజిటివ్ ఉండాలా, నెగిటివ్ అనేది బయటకు వెళ్ళిపోవాలా, నెగిటివ్ అనేది బయటకు వెళ్ళిపోవాలా, పాజిటివ్ అనేది మన ఇంట్లోకి రావాలా ఎప్పుడైనా కానీ సరే. అంటే మనం మంచి ఆలోచనలు ఉండాలా, ఎప్పుడైనా చెడు ఆలోచనలు అనేవి దూరం అవ్వాలా. అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే పాజిటివ్ అనేది ఉండాలా అనేసి నేను కూడా ఎప్పుడైనా కానీ సరే లక్షవారం శుక్రవారం అంటే 2 రోజులు జిమేరాత్ జుమ్మా అంటాం మేమైతే కనుక. అందుకనేసి నేను ఇప్పుడే జస్ట్ ఉజు చేసుకున్నాను, తెలుగులో మాట్లాడుతున్నాను. అయితే మళ్ళీ ఇంకొకసారి ఉజు చేసుకుంటాను, ఎందుకంటే తెలుగులో మాట్లాడిన తర్వాత మళ్ళీ ఉజు చేసుకోవాలా కంపల్సరీగా నమాజ్ చేయాలి అంటే. అందుకనేసి ఇప్పుడు నేను దుమా వేస్తున్నాను ఇంటి నిండా.